గత కొద్ది రోజులుగా రామ్ చరణ్ ఉపాసనలు రెండో బిడ్డకి పేరెంట్స్ కాబోతున్నారు అనే వార్త హల్చల్ చేస్తుంది. దానికి కారణం ఉపాసన ఢిల్లీలో రామ్ చరణ్ పాల్గొన్న దసరా సెలబ్రేషన్స్లో బేబీ బంప్తో కాస్త చబ్బీగా ఎంతో జాగ్రత్తగా రామ్ చరణ్ని పట్టుకొని నడుస్తూ ఉండడం చూసి తల్లి కాబోతోంది అని అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఉపాసన ఎలాంటి క్లారిటీ ఇవ్వకపోవడంతో సైలెంట్ అయిపోయారు నెటిజన్స్ అంతా. అయితే ఉపాసన ప్రస్తుతం నిజంగానే గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. ఈ దీవాళీ పండుగ రోజున ఉపాసనకి చిరంజీవి గారింట్లో చాలా గ్రాండ్గా సీమంతం జరిగిందట. ఆ వీడియోను షేర్ చేసుకుంది. ఈ Diwali double celebration, double love, a new beginnings అంటూ చిన్నారి పాదాలకు సంబంధించిన ఓ వీడియోని షేర్ చేసుకుంది. ఉపాసన తల్లి కాబోతుందని తెలియగానే ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈసారి మాత్రం తప్పకుండా వారసుడే రావాలి, చిరంజీవి గారి మనవడిని ఎత్తుకోవాలి అంటూ ఈ వీడియోలో ఉపాసన సీమంతం ఫంక్షన్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఉపాసన చాలా సంతోషంగా ఎంతో బ్యూటిఫుల్గా కనిపించారు. ఈ సీమంతంలో వెంకటేష్, నాగార్జున దంపతులు, అలాగే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి అందరూ కూడా సందడి చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. త్వరలో పేరెంట్స్ కాబోతున్న ఈ బ్యూటిఫుల్ కపుల్కి కంగ్రాట్స్ తెలపాలంటే కామెంట్ చేసి, అలాగే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.